హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ గోబీ 65 అండి. ఈజీగా, సింపుల్గా, క్రిస్పీ అండ్ టేస్టీగా తక్కువ టైంలోనే ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఏ సాస్ యూజ్ చేయకుండాను ఇంట్లో ఉన్న మసాలాలతోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, బయట ఫుడ్స్ కూడా అడగరు. సో లేట్ చేయకుండా మనం ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనం గోబీని ఈ విధంగా పీసెస్ లాగా చేసి పెట్టుకోవాలండి. మనకి వర్క్ అనేది ఈజీ అవుతుంది. నెక్స్ట్ ఈ విధంగా వాటర్ అనేది బాయిలింగ్కి పెట్టేశాను. వాటర్ బాగా బాయిలింగ్ అయ్యాక, రోలింగ్ బాయిలింగ్ అయ్యాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ గోబీ పీసెస్ అన్నిటిని వాటిలో యాడ్ చేసుకున్నట్లయితే వాటిలో ఉన్న డస్ట్ అనేది పోతుంది. లేదు అనుకుంటే మీరు హాట్ వాటర్ పెట్టి దాంతో అయినా వాష్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా 5 మినిట్స్ గ్యాస్ మీద కొద్దిగా అట్లా వెయిట్ చేసుకోవచ్చు. చూసారు కదా, వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. సాల్ట్ వేసేసుకున్నాను. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతుందండి. సో మనము ఇప్పుడు ఈ గోబీ అనేది వేసేసుకుందాము. వేసేసాక బాగా ఒక్కసారి కలిపేసుకోండి, సాల్ట్ వాటర్ బాగా మిక్స్ అయ్యేలాగా. లిడ్ పెట్టేసుకొని అలా ఉంచేసామంటే ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ అవుతాయండి, డస్ట్ అనేది పోతుంది. ఈలోపు మనం మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, పసుపు, కారం 2 స్పూన్స్ వేసుకోండి, సాల్ట్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి గోబీ అనేది. సో దానికి సరిపడా నేను వేసుకుంటున్నాను. మా పిల్లలు ఇక్కడ స్పైసీ అనేది తక్కువ తింటారు కాబట్టి నేను ఇక్కడ స్పైసీ అనేది తక్కువ యాడ్ చేశాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు మీ సైజ్ స్పైస్కి సరిపడా. ధనియా పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకోండి, హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి. ఫుడ్ కలర్ అండి ఒక పించ్ వేసుకోండి, కంప్లీట్లీ ఆప్షనల్, మీరు ఇష్టపడితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. బియ్యం పిండి ఒక 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. క్రిస్పీనెస్ బాగా వస్తుంది, సో అందుకే కార్న్ఫ్లోర్ బియ్యం పిండి యాడ్ చేసుకోండి కంపల్సరీ. శనగపిండి ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. లేదనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా వేయించి జీలకర్ర పొడి చేసుకొని అది వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర పొడి. ఇప్పుడు వీటిలన్నిటినీ కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా స్టిక్కీ కన్సిస్టెన్సీలో మనము పిండి అనేది మిక్స్ చేసుకోవాలండి.
మనం మ్యారినేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకునేసరికి ఇవైతే చూసారు కదా, డస్ట్ అంతా వదిలిపోయిందండి. సో ఇవి మనం స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ చేసుకుందాం. ఇలా స్ట్రైనర్లోకి స్ట్రెయిన్ అప్ చేయగానే కోల్డ్ వాటర్తో మనము వీటిని క్లీన్ చేసేసుకోవాలండి, లేదంటే అవి బాగా మెత్తగా అయిపోతాయి. ఇక్కడైతే ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నానండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి మనం ఫ్రై చేసుకున్నట్లయితే ఆ మసాలా అంతా గోబీకి బాగా పట్టుకుంటుందండి. సో మీరు కొద్దిగా రెస్ట్ ఇవ్వండి. నేనైతే ఇక్కడ మ్యారినేట్ అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాను. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మ్యారినేట్ చేసేటప్పుడు గరం మసాలా యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. మీకు గరం మసాలా అనేది వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ టేస్ట్ బాగుండేలాగా నేను మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశానండి. హోమ్ మేడ్ గరం మసాలా అనేది మనం ఇట్లా ఫ్రైస్ కానీ గోబీ కానీ చికెన్ మసాలా, చికెన్ 65 ఇలాంటివి చేసుకునేటప్పుడు కూడా వాటిని యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మన ఛానల్లో ఒక్కసారి ఉంది, వెళ్ళి చెక్ చేయండి. హీట్ అయిపోయింది, వేసేస్తున్నాను ఆయిల్లో. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తుంది. లేదంటే మనకి పైన కుక్ అయిపోయి లోపల ఫ్రై అవ్వదండి. పైన మాత్రం ఫ్రై అవుతుంది, లోపల కుక్ అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మనము నీట్గా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే. ఇలా సాంబార్లో కానీ పప్పుచారులో కానీ పప్పులో కానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి కూడా స్నాక్స్గా పెట్టచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు స్నాక్స్ బాక్స్లో కానీ, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇలా నంచుకోవడానికి కూడా బాగుంటుంది, వాళ్ళకి స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది. ఇలా మనమే ఇంట్లోగా హెల్తీగా చేసేసుకోవచ్చు. గరం మసాలా మాత్రం యాడ్ చేసాను, క్లిప్ మిస్ అయిందని చెప్పాను కదా, సో మీరు మాత్రం యాడ్ చేసుకోండి. ఆ గరం మసాలా వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసినట్లయితే మీరు కూడా హోమ్ మేడ్ గరం మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది బిర్యానీలో కానీ లేదంటే vegetable rice, veg curries, gobi 65, chicken 65, chicken pakoda, chicken leg piece, chicken lollipop, ఇలా ఎన్నో రెసిపీస్కి మనం ఆ గరం మసాలా అనేది యూస్ చేసుకోవచ్చండి. సో తప్పకుండా మీరు ఆ గరం మసాలా వీడియో అనేది ఒక్కసారి చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని యూస్ చేసి చూసారంటే నెక్స్ట్ మీరు కూడా అదే గరం మసాలా ప్రిపేర్ చేసుకొని బయట ఏ గరం మసాలా యూస్ చేయకుండా ఇదే వాడతారండి. అంత టేస్టీగా ఉంటుంది ఆ గరం మసాలా యాడ్ చేసినప్పుడు మనకు ఆ రెసిపీ అనేది. చూసారు కదా, టర్న్ చేశాను, బాగా ఫ్రై అయ్యాయి. ఇలా స్టెప్ బై స్టెప్ మనము ఫ్రై చేసేసుకోవడమేనండి, ఇంకేం లేదు, ఈజీగా అయిపోతుంది. మనం మాత్రం హీట్ చేసుకునేటప్పుడు మాత్రం బాయిల్ చేస్తాం కదా ముందు డస్ట్ పోవడానికి, అప్పుడు మాత్రం ఎక్కువ కుక్ చేయొద్దు, మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండదు అప్పుడు.
చూసారు కదండి, ఈ విధంగా ఈజీగా సింపుల్గా ఎలాగ గోబీ 65 ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో ఈ విధంగా చేసి పెట్టారంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా స్నాక్స్ ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళీ మళ్ళీ మీ దగ్గర అడిగి మరీ చేయించుకొని తింటారండి. ఇలాంటి మరెన్నో స్నాక్స్ రెసిపీస్ కానీ, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ రెసిపీస్ వెరైటీగా కావాలనుకున్నప్పుడు కానీ, లేదంటే కిడ్స్ స్పెషల్ రెసిపీస్ కావాలనుకున్నప్పుడు కానీ మన ఛానల్ని మీరు ఫాలో అయినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటాను. Until then stay tune.